హలో అందరికీ, ఈ వీడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చానండి. ఇదేంటంటే బర్డ్ ఫ్లూ గురించి. ప్రజెంట్ మనకి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం కదా బర్డ్ ఫ్లూ వల్ల చికెన్ తినొద్దని చెప్పేసి. అసలు ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, దానికి నివారణ చర్యలు ఏంటి, అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. బర్డ్ ఫ్లూ లేదా ఏవియన్ ఇన్ఫ్లుయెంజా, ఇది వైరస్ నేమ్ అనమాట. ఇది పక్షుల్లో కనిపించే వైరస్. ఇది పక్షుల్లో అంటే ఎక్కువగా కోళ్ళల్లో. ఇది కొన్ని సందర్భాల్లో ఇతర జంతువులకి, మనుషులకు కూడా వ్యాపించవచ్చు. ముఖ్యంగా H five N one, H seven N nine, H five N eight వంటి కొన్ని వేరియంట్లు మనుషులకు ప్రమాదకరంగా మారుతాయి. బర్డ్ ఫ్లూ ఎలా వ్యాప్తి జరుగుతుందంటే, బర్డ్ ఫ్లూ ప్రధానంగా సోకిన పక్షులతో ప్రత్యేక సంబంధం వల్ల లేదా వైరస్ సోకిన పక్షుల ఉత్పత్తులను తీసుకోవటం వల్ల వ్యాపిస్తుంది. ఇది అసలు ఎలా వస్తుంది? పక్షుల మలం, ఉమ్మి, ముక్కు లేదా కంటి స్రావాల ద్వారా పౌల్ట్రీ ఫారాల్లో పనిచేసే వ్యక్తులు ఎక్కువగా సోకే అవకాశం ఉంది. పచ్చి లేదా తక్కువగా ఉడికించిన మాంసం, గుడ్లు తినడం ద్వారా, సంక్రమిత ఉపరితలాలను తాకిన ద్వారా, అంటే అది ఎక్కడైతే ఉందో దాన్ని టచ్ చేయటం ద్వారా అన్నమాట. ముఖం, కళ్ళు, ముక్కును తగలటం వల్ల. బర్డ్ ఫ్లూ లక్షణాలు ఏంటంటే, ఇది మనిషికి వచ్చే బర్డ్ ఫ్లూ లక్షణాలు. ఇది సోకిన తర్వాత రెండు నుంచి ఏడు రోజుల్లో లక్షణాలు కనిపిస్తాయి. జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, తలనొప్పి, శ్వాసకోశ ఇబ్బందులు, కండరాల నొప్పులు, అలసట, వాంతులు, విరోచనాలు అన్నమాట ఈ ప్రాథమిక లక్షణాలు. తీవ్రమైన పరిణామాలు అంటే ఏంటి సివియారిటీస్ ఇందులో ఈ లక్షణాల వల్ల శ్వాసకోశ ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి, ఊపిరితిత్తులు ఫెయిల్ అయిపోతాయి, కొన్ని సందర్భాల్లో చనిపోయే సిచ్యువేషన్ కూడా వస్తుంది. దీన్ని ఎలా నిర్ధారణ చేసుకోవాలంటే ఆర్టీపీసీఆర్ టెస్ట్ ఉంటుంది. అంటే బ్లడ్ టెస్ట్ నుంచి దీన్ని కను కనుక్కుంటారు. స్వాబ్ టెస్ట్ అంటారు, అంటే ముక్కు లేదా గొంతు నుండి నమూనాలు తీసుకొని పరీక్షిస్తారు. చా మనకి హార్ట్ ఎక్స్రే ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ గుర్తించేందుకు ఉపయోగిస్తారు. దీనికి చికిత్స ఎలా చేస్తారంటే, బర్డ్ ఫ్లూ కోసం ప్రత్యేకమైన చికిత్స ఏమీ లేదు. కానీ వైరస్ వ్యాప్తిని తగ్గించడానికి మరియు లక్షణాలను నియంత్రించడానికి కొన్ని మందులు ఉపయోగిస్తారు. యాంటీవైరల్ ఔషధాలు ఒసెల్టామివిర్, జాని జానామివిర్ వైరస్ ప్రభావాన్ని తగ్గించగలవు. ఇవి మెడిసిన్ నేమ్స్ అన్నమాట. శ్వాస సహాయ పరికరాలు ఏంటంటే, తీవ్రమైన పరిస్థితుల్లో వెంటిలేటర్ అవసరమయ్యే సిచ్యువేషన్ ఉంటుంది మనకి. కరోనా టైంలో వెంటిలేటర్స్ మీద ఉండేవాళ్ళు కదా, బ్రీతింగ్ ఇష్యూ వల్ల. అలాగా అల ఎలర్జీ లేదా ఇన్ఫెక్షన్ తగ్గించేందుకు మందులు ఇవ్వబడతాయి. దీనివల్ల ఎలర్జీ కూడా వస్తుంది, దానికి యాంటీబయోటిక్స్ ఇస్తారేమో. దీన్ని ఎలా నివారించవచ్చంటే, సోకిన ఇది వ్యాధి సోకిన పక్షులతో సంబంధం లేకుండా ఉండాలి. పౌల్ట్రీ మాంసం, గుడ్డును పూర్తిగా ఉడికించి తినాలి. చేతులు సబ్బుతో తరచుగా కడుక్కోవాలి. సంపర్కంలో ఉన్న ఉపరితలాలను శుభ్రత శుభ్రంగా ఉంచాలి. వ్యాధి లక్షణాలు ఉంటే వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. బర్డ్ ఫ్లూ ప్రభావిత ప్రాంతాలకు ప్రయాణాన్ని వెళ్ళకుండా ఉంటే మంచిది. బర్డ్ ఫ్లూ వ్యాప్తి వచ్చేసి పౌల్ట్రీ పరిశ్రమ తాత్కాలికంగా నిలిపివేయటం మంచిది. ఇన్ఫెక్టెడ్ పక్షులను నాశనం చేయటం, పక్షులకు అవగాహన కార్యక్రమాలు ప్రజలకు సారీ ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. సరిగ్గా ఉడికించిన ఉడికించని పౌల్ట్రీ ఉత్పత్తుల అమ్మకాన్ని నిషేధించాలి. ఇవన్నీ అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం తగ్గుముఖం పట్టిందని అయితే న్యూస్లో చెప్తున్నారు. మీరు ఏదేమైనా thanks for watching.